నమస్కారం అండి. కవిత రాజీనామా అండ్ బీఆర్ఎస్ సస్పెండ్, అసలు ఇది ఎందుకు వచ్చింది? అండ్ అసెంబ్లీలో కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి కూడా చర్చ చేస్తున్నారు, అది పూర్తి కూడా కంప్లీట్ కాలేదు. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
మొత్తం ఈ వార్తలు ఎవరెవరైతే మాట్లాడుకుంటున్నారో అందరూ ఫూల్సే. యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఇంతకు ముందు వీళ్ళ స్ట్రాటజీ ఏంటంటే, ఫస్ట్ 5 years ఏదో తెలంగాణ సెంటిమెంట్తో నెట్టుకొచ్చి గెలిచేసాడు ఆ టైంలో బలంగా. తర్వాత 5 years ఎవడు మనోడు ఎవడు పగోడో తెలుసుకునే క్రమంలో పడ్డారు. అందుకే ఫోన్ ట్యాపింగ్ ఫస్ట్ పోలీసులు అందరిని చేతిలో పెట్టుకున్నాడు.
ఓకే
మనోళ్ళు ఎవరో పగోళ్ళు ఎవరో ఏరేరేరేరేరేరి మనలో ఉన్న మనోడు కానీ వాళ్ళని దూరం పెట్టి ఎవరైతే మనోళ్ళు ఉంటారో వాళ్ళనే డెవలప్ చేసుకొని నెక్స్ట్ గెలవాలన్నది వీళ్ళ ప్రయత్నం. ఆ ఏరివేతల్లో ఓడిపోయారు. కాన్సన్ట్రేషన్ అటు పెట్టేసరికి ఇటు కాన్సన్ట్రేషన్ పెట్టక ఓడిపోయాడు. సరే అయ్యింది. ఇప్పుడు మళ్ళీ గెలవాలనుకుంటున్నారు. వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మనోడెవడో పగోడెవడో తెలియడానికి ఫోన్ ట్యాపింగ్ లేదు. మనమే రెండుగా విడిపోతే ఎవడు మనోడు ఎవడు పగోడో తెలుస్తుంది. మీకు అర్థమైందా?
ఓకే,
సో ఈ కవిత ఇచ్చి నువ్వు ఏ అని బయటకు వచ్చేస్తుంది. రోజు విమర్శలు కురిపిస్తూ ఉంటారు అనమాట. అందులో అక్రమాలు ఉన్నాయి, ఇందులో అవినీతి ఉంది, అది ఉంది, ఇది ఉంది, అట్లుంది, ఇట్లుంది. రాఖీ కట్టడానికి రమ్మంటే మా అన్న నన్ను పిలవలేదు, 24 hours ముందే నేను మెసేజ్ చేశాను, అసలు ఆ హరీష్ రావు హరీష్ రావే కాదు ఆయన ఇంకేదో రావు, ఇట్లా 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 మాట్లాడుతూ ఉంటుంది. చూసే పిచ్చోళ్ళు అందరూ ఏమనుకోవాలి, అయ్యో పాపం ఈవెన్ ఇంట్లో నుంచి గెంటేశారు, అరే రే రే అనుకోవాలి. ఇదే సెంటిమెంట్తో అందులో ఉన్న పార్టీలో ఉన్న నాయకులు మెల్లి కవిత దగ్గరికి వచ్చి, నిజమేనమ్మా నువ్వు చెప్పింది, మీ నాన్న అసలు ఏం చేశాడో తెలుసా అంటాడు. ఓహో నీ లోపల ఇంతుందా, మళ్ళీ చెప్పుద్ది.
రాసుకుంటుంది.
మళ్ళీ వీళ్ళు మాట్లాడుకుంటారు. ఎవడు మనోడు ఎవడు పగోడో తెలుసుకోవడానికి మనం మనమే రెండుగా విడిపోతే విషయాలు తెలుస్తాయని చెప్పి చేస్తున్న పెద్ద డ్రామా ఇది. యాక్చువల్గా వీళ్ళు ఏం విడిపోరు, ఏ ఇంట్లోనూ రక్త సంబంధికులు విడిపోరు.
ఓకే,
అర్థమైందా? చాలా ఉంటాయి వాళ్ళ వాళ్ళ క్యాలిక్యులేషన్స్.
నిన్న కవిత గారు ప్రెస్ మీట్ పెట్టి నానా జాగ్రత్త పార్టీ జాగ్రత్త అనేసి కూడా కొన్ని కామెంట్ చేస్తున్నారు.
అట్లా చెప్తారు. మా ఊరంతా డ్రామానే, అందరికీ తెలుసది, A to Z drama ఇది. సో అట్లా విడిపోతారనమాట. షర్మిలని ఎగ్జాంపుల్గా తీసుకుంది సింపుల్గా చెప్పాలి అంటే. షర్మిల ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వీళ్ళే పెంట పెట్టింది. ఈవిడ ఫోన్ ట్యాపింగ్ చేసి ఈవిడ విషయాలన్నీ వాళ్ళ అన్నకు చేరేసి అక్కడ పెట్టారు చిచ్చు. వాళ్ళు నిజంగా విడిపోయారు యాక్చువల్ సిచ్యువేషన్ చెప్పాలంటే. బట్ ఇక్కడ అట్లా కాదు, వీరంతా డ్రామా ఇది. వీళ్ళని నమ్మొద్దు. వీళ్ళని కనుక నమ్మితే ఇంకంతే సంగతి. ఒకసారి నమ్మి మోసపోయారు చాలు, ఇనఫ్.
ఓకే,
అస్సలు ఇవేం విడిపోలేదు, ఏమీ అవ్వలేదు, వాళ్ళేం కొట్లాటలు లేవు, అన్న చెల్లెల మధ్యలో చిచ్చులు లేవు, పెచ్చులు లేవు, ఏమీ లేవు. అందరూ చాలా బాగున్నారు, బాగానే ఉంటారు వాళ్ళు. మధ్య మధ్య వీళ్ళని నమ్మి ఇటు అటు అటు ఇటు ఎవడైతే చెప్తాడో వాడు ఫూల్.
అండ్ ఈమె అయ్యో అనే జనాలు కూడా ఫూల్స్.
ఓకే.
యాక్చువల్గా జరిగింది ఇది, ఎవ్వరు నమ్మొద్దు.
ఫోన్ ట్యాపింగ్ అనేది క్లోజ్ అవుతుంది అంటారా ముందు ముందు ఇంకా కొనసాగిస్తారా?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సీరియస్గా ఉంది, పోలీసులు అందరినీ పట్టుకున్నారు.
ఎస్,
నెక్స్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ని సిబిఐకి అప్పచెప్పారు.
అవును.
వీళ్ళ అన్నీ బయటికి వచ్చేస్తున్నాయి, అన్నీ బయటికి వచ్చేస్తున్నాయి, ఏది దాగట్లా. నెక్స్ట్ టైం మనం ఉంటామా లేమా అనే విషయం కూడా తెలియదు. సో ప్రజెంట్ ఏంటంటే మనలో ఎవడు కోవర్టు, ఎవడు మనోడు, ఎవడు ఇది తెలుసుకునే దాంట్లో ఫస్ట్ జరిగిన ఇష్యూ ఇది. రేపటి రోజు ఒకవేళ నిజంగా kcr అరెస్ట్ అయినా, ktr కూడా అరెస్ట్ అయినా, వీళ్ళందరూ మళ్ళీ కవిత దగ్గరకు వస్తారు. పార్టీని కాపాడుకునే క్రమంలో వీళ్ళు ఆడిన మేజర్ బిగ్గెస్ట్ డ్రామా ఇదంతా. దీన్ని ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు.
మేబీ కవిత గారు బీజేపీలో కానీ కాంగ్రెస్లో కానీ చేరే ఛాన్స్ ఉందంటారు, నిజమే?
అది ఎందుకు చేర్చుకుంటారు చెప్పు? నిన్ను ఎందుకు చేర్చుకుంటారు? నువ్వు ఎవరికి కావాలి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను ఎవరు కోరుకుంటున్నారు?
అంటే ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు,
షర్మిల ఆవిడ perfect politician, Kavitha perfect politician కాదు. ఒక పొలిటీషియన్కి సంబంధించిన బ్లడ్ రిలేషన్ తను. నువ్వే రావాలమ్మా, నువ్వే కావాలని ఆమెను ఎవ్వరు కోరుకోరు. లాస్ట్ టైం బతుకమ్మకు కూడా బ్రాండ్ అంబాసిడర్కి ఈమెను పెట్టింది అతికింపది అంతే. ఆవిడని చూస్తే ఆవిడ గుర్తు రావాలా మనకి, ఏమి గుర్తురావు. ఇంకా షర్మిల గారు అంటావా, ఇక్కడ పార్టీ పెట్టిన 4 రోజులకే నిరుద్యోగులకి దీక్ష ప్రతి మంగళవారం చేసి కొద్దో గొప్ప లైమ్లైట్లోకి వచ్చింది. కవితని ఎవ్వరు కోరుకోవట్లా, బేసిక్గా చెప్పాలంటే ఎవ్వరు కోరుకోవట్లా.
ఇప్పుడు తెలంగాణ జాగృతి అనే పార్టీ కూడా పెట్టబోతుంది అనేసి కూడా.
పెట్టుమా, నువ్వు పెట్టు, నిన్ను ఎవడొద్దన్నాడు, నీ ఇష్టం. నీ దగ్గర డబ్బులు ఉంటే ఎన్ని పార్టీలను పెట్టుకో, 10 పార్టీలు పెట్టుకో, జిల్లాకో పార్టీ పెట్టు, 33 పార్టీలు పెట్టు, నిన్నెవరు కోరట్లా, నువ్వే కావాలని ఎవరు అడగట్లా. ఇంకా చెప్పాలంటే కే పాల్కున్నంత ఫాలోయింగ్ కూడా లేదు కవితకి యాక్చువల్ చెప్పాలి అంటే. అది
ఓకే, ఓవరాల్గా ఇప్పుడు జూబ్లీ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు మరి?
జూబ్లీ బై ఎలక్షన్ మేబీ అధికార పార్టీ బీజేపీ కూటమి తరఫున మన సుహాసిని గారిని పెడుతున్నారు టీడీపీ అని ఒకటి ఉంది. కాంగ్రెస్ నుంచి మన నవీన్ యాదవ్కి కొంచెం ఆశ ఉంది, చెప్పలేము. వాళ్ళ ఇంటి నుంచి ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటి నుంచి ఒక మనిషిని అయితే పెడతారు, అంటే కొంచెం ఓదార్పు ఓట్లు వస్తాయేమో అని ఇట్లా ఉంటుంది, చెప్పలేం.
మాగంటి కుటుంబం.
బేసికల్లీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలో బీజేపీ ఉంది. అయితే బీజేపీ లేదా కాంగ్రెస్లో ఎవరో ఒకరు వస్తారు.
ఓకే, ఓవరాల్గా కవిత గారు స్క్రిప్టెడ్ అంటారు. ఓవరాల్గా కవిత గారు చేసేదంతా స్క్రిప్టెడ్.
100% దాంట్లో డౌట్ లేదు, అస్సలు డౌట్ లేదు. ఇంకా చెప్పాలి అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా ఈమె రిప్రజెంటేటివ్కి వెళ్ళిందే తప్ప స్కామ్ చేసింది ఈమె కాదు, ఇక్కడ చేసింది వీళ్ళే, A to Z చెప్పాలి అంటే.
Okay, thank you.